ఈ యోసేపు తన జీవితంలో దేవుడు ప్రతి విషయాన్ని కూడా ఆయనకి కలల ద్వారా చెప్పేటువంటి వాడు. ఎవరికి? యోసేపుకి ముందుగానే చెప్పేటువంటి వాడు. ఇదిగో పలానా ఆ కలల యొక్క భావాన్ని కూడా చెప్పేటువంటి వాడు. చాలామంది కలలు వస్తూ ఉంటాయి కదా, మీలో కలలు రాని వారు ఎవరైనా ఉంటే చేతులు చూపిస్తారండి. సో మీరందరూ బాగా నిద్రపోతారు అయితే అంటా ఉంటారు కదా, రే నా కలలు వచ్చంటే ఎక్కువ నిద్రపోతే కలలే వస్తారా రే అంటుంటారు కదా. అయితే కలలు, కొన్ని కలలు మనకు వస్తూ ఉంటాయి. చాలామంది అంటుంటారు కలలకి ఏంటి సార్ ఇట్లాంటి కళ వచ్చింది, నాకు ఏం అవుతుంది ఏంటి అనేసి పాస్టర్ గారులు అడుగుతూ ఉంటారు. కొంతమంది అడుగుతూ ఉంటారు. కొంతమందికి కళలు భావం ఏంటి, వాస్తవానికి కొంతమందికి కొన్ని కళలు ముందుగానే తెలుస్తాయంటారు. కళలు ముందుగానే తెలుస్తూ ఉంటాయి, ఏం జరుగుతుంది, అరే ఇదే రిలేటెడ్గా జరిగిందే అనుకుంటా ఉంటారు కదా. సో అట్లా ఈ యొక్క యోసేపు జీవితంలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మంచి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా జీవిస్తున్నప్పుడు ప్రతి విషయాన్ని కూడా యోసేపుకి దేవుడు కలల ద్వారా ఆయనకి తెలియపరిచేటువంటి వాడు. అయితే అతని భవిష్యత్తు ఈ రీతిగా మంచి మంచి విషయాలు అతను చెబుతూ ఉంటే వీడి భవిష్యత్తు ఎలాగుంటుందా అని తన తక్కిన సొంత ఒకే తల్లి కడుపున పుట్టినటువంటి బిడ్డలైనటువంటి 11 మంది కుమారులు తన తమ్ముడి మీద అసూయపడడం మొదలుపెట్టారు. అరే వీడి భవిష్యత్తు ఇలాగుంటుందా అని వాడి మీద ఈర్ష్యపడి అసూయతో రగిలిపోయి ఈ యోసేపుని ఏం చేశారో తెలుసా? ఈజిప్టు వర్తకులకు బానిసగా అమ్మేశారట. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటాం, అక్కడక్కడ మార్కెట్లు పెడతా ఉంటారు కదా, సంత అంటాము, ఇంకా ఏమేమంటా ఉంటారు, ఈ గొర్రెలను అమ్ముతూ ఉంటారు, పశువుల్ని అమ్ముతూ ఉంటారు. దానికి ఆ రోజుల్లో వర్తకులుగా మనుషుల్ని కూడా అమ్మేసేటువంటి వారు, బానిసలుగా, మనుషుల్ని బానిసలుగా. ఎవరైనా అప్పు కట్టలేదనుకో వాళ్ళ పిల్లల్ని తీసుకొని పోయి బానిసలుగా వాళ్ళని ఇచ్చేసి వచ్చేటువంటి వారు. ఈ రోజుల్లో మనకు తెలిసింది ఏంటంటే ఏదైనా అప్పు రుణం ఉంటే బంగారు, మన దగ్గర బంగారు, ఇంటి పట్ట కాగితాలు ఉంటే ఇంటి పట్ట కాగితాలు ఇచ్చి అయ్యా ఇవి పెట్టుకోండి అంట. కానీ ఆ రోజుల్లో మనుషుల్ని కూడా చేసేటువంటి. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, వీడు ఇక్కడ ఉంటే కుదరదు కాబట్టి వీడి భవిష్యత్తు ఇలాగుండబోతుంది, ఇంక వీడు మన ఏం పట్టించుకుంటాడని ఈర్ష్య పొంది తన సొంత తమ్ముడి మీద అతన్ని తీసుకెళ్ళి ఏం చేశారో తెలుసా? ఈజిప్టు వర్తకులకు, వ్యాపారస్తులకు, ఈజిప్ట్ అనేటువంటి దేశానికి ఉన్నటువంటి వ్యాపారస్తులకి ఇతన్ని తీసుకెళ్ళి అతనికి బానిసగా అమ్మేశారు. అమ్మేస్తే ఇతను ఏం చేయబడ్డాడంటే ఈజిప్ట్లో పోతీఫరు అనేటువంటి ఒక సైన్యాధిపతి ఇంట్లో ఇతను పనిచేస్తూ ఉండేటువంటి వాడు. మీకు తెలుసు. ఆ తర్వాత అతన్ని కట్టేసి గోతులు వేసేయడం, ఆ గోతులు వేసిన తర్వాత అంతా కూడా మీకు తెలుసు కాబట్టి నేను మీకు షార్ట్కట్లో చెప్తున్నా. అయితే ఆ పోతీఫర్ ఇంట్లో పనిచేస్తూ తన ప్రతిభ, తనకి ఇచ్చిన ప్రతిభ ఏంటి, మనం ఎక్కడికి వెళ్ళినా స్థలం మారినా దేవుడు ఇచ్చిన తలాంత ఎప్పుడు కూడా మన నుంచి పోదంట. నువ్వు స్థలం మారొచ్చు, పరిస్థితులు మారొచ్చు, కాలం మారొచ్చు, ఏది పోయినా దేవుడు ఒక్కసారి ఒక తలాంత మనకి ఇచ్చాడంటే దాన్ని వెనక్కి తీసుకోడు. హల్లెలూయా. ఇతని కలల భావాన్ని చెప్పగలిగేటువంటి గొప్ప తలాంత ఉండేది. అయితే ఆ ఇంట్లో పనిచేస్తూ కష్టపడే తత్వంతో ఉన్నత స్థాయికి ఎదిగాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా కష్టపడే తత్వం లేకపోతే ఉన్నత స్థాయికి మనం చేరలేము. చాలామంది అనుకుంటుంటారు ఉన్నత స్థాయికి రావడానికి చాలా అడ్డుదారులు దొరుకుతూ ఉంటారు కదా, చాలా ఉన్నత స్థాయికి. కానీ జాగ్రత్తగా గమనించండి, దేవుడు ఒక్కసారి ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం ఎన్నటికీ కూడా తొలగిపోదు, కరిగిపోదు. ఎప్పుడైతే మన సొంత జ్ఞానంతో, మన సొంత ఆలోచనలతో, మన సొంత ప్రతిభతో మనము ఒక ఆశీర్వదించబడాలని ఆశీర్వాదాన్ని తెచ్చుకుంటామో ఆశీర్వాదం ఎప్పటికీ కూడా నిలవబడదు.
ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, జాగ్రత్తగా గమనించండి. ఇంకొక మాట చెప్తాను. ఆశీర్వాదం ఎప్పుడు కూడా మనకి మనుషుల ద్వారా రాదు. ఆశీర్వాదం ఎప్పుడు కూడా దేవుని నుండే వస్తుంది మనకి. హల్లెలూయా. మనుషుల వైపు చూడకండి, ఈ లోకం వైపు చూడకండి. నన్ను ఎవరో వచ్చి నన్ను పైకి తీసుకొస్తారనో, లేదు నన్ను ఎవరో ద్వారా నేను ఆశీర్వదించబడతానో, లేదు ఈ లోకం ద్వారా నేను ఆశీర్వదించబడతానో అని కాదు. ఘనత ప్రభావములు అన్నీ కూడా మనకి ఘనతని కానీ ప్రతి విలువని కానీ మనకి అన్నీ కూడా ఇచ్చేది దేవుడే. దేవుడు అనుకుంటే చిటికలో నీ యొక్క పరిస్థితిని మార్చివేయగలడు. హల్లెలూయా.